అయా మంచి యోధులుగా మీరు సిద్ధపరచడానికి కావాల్సిన సిద్ధపాటును మాకు దయచే తండ్రి. మీ దాసులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా jayanand గారిని బట్టి స్తోత్రాలు ప్రభా, అన్నకి ఇచ్చిన ఆలోచన బట్టి స్తోత్రాలు ప్రభా,
అవునయ్యా, స్తోత్రం, స్తోత్రమయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
అన్నకి ఇచ్చిన దర్శనాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవును తండ్రి, స్తోత్రమయ్యా.
ఈ రీతిగా నాయన ప్రార్థన చేయడానికి ప్రభా మీరు కృప చూపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా ప్రభు అన్న తండ్రి నాయన, ఈ యొక్క ప్రభు అన్న తండ్రి నాయన మీరు ఆలకించండి తండ్రి, కార్యాన్ని జరిగించండి ప్రభు. అయా సర్వజనులకు ప్రార్థన మందిరముగా మీరు నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
అవును తండ్రి, తండ్రి
కార్యం జరిగించయ్యా. ప్రతి విషయం కొరకు ప్రార్థన చేస్తున్నా
అవునయ్యా,
ఆలస్యం చేసావు నాయన,
ప్రభు.
అవునయ్యా, స్తోత్రమయ్యా,
చిన్నది చాలు నాయన,
అయ్యా.
అవునయ్యా.
ఎంతో మందిరం కాదు నాయన, కొద్దిపాటిది నాయన మీరు సహాయం చేయండి.
అవును తండ్రి, తండ్రి సహాయం చేయండి ఆయా తండ్రి,
ఓపెన్ చేయడానికి కృప దయచేయ. మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాము నాయన. క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరతలు తీర్చబడునుగాక,
తీర్చునుగాక.
ఆమేన్,
ఆమేన్.
తీర్చబడునుగాక.
ఆమేన్,
త్వరలో ప్రారంభించడానికి కృప దయచేయనుగాక.
దయచేయండి.
ఆమేన్,
ప్రతి ఆటంకము యేసు నామములో తొలగిపోనుగాక.
ఆమేన్.
ఆటంకము ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక.
అవును తండ్రి, స్తోత్రమయ్యా.
అయ్యా ఫోన్ చేయగలిగిన అయ్యా jayanand గారు నాయన పరుగు పరుగులు వచ్చారయ్యా.
వచ్చాడు. అవును తండ్రి,
అవునయ్యా,
అయ్యా మీ పిలుపు వేరయ్యా, ఏర్పాటు వేరు నాయన.
ఆయన బాలస్వామిని పిలిచాం కానీ రాలేకపోయాడు.
మీ తల్లి గర్భంలో అయ్యా బాలస్వామి గారిని పిలిచాం కానీ రాలేకపోయాడు ప్రభా.
అవును తండ్రి, అవునయ్యా,
అవును తండ్రి,
నాయన
స్తోత్రమయ్యా,
అవును తండ్రి, అవును పిలవంగానే వచ్చిన దాసుణ్ణి.
ఏర్పాటులో నాయన నీ దాసుడిని పిలిచావు ప్రభా. తల్లి గర్భంలో పిండముగా రూపించక మునిపే నువ్వు ఏర్పాటు చేసుకున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం,
స్తోత్రం.
ఈ రీతిగా ప్రభా ముగ్గురుగా తండ్రి కుమార పరిశుద్ధ ఆత్ముడుగా మీరు నడిపిస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రాలు తండ్రి, సహాయం.
అయ్యా ప్రభా, ఈ ప్రభా రేకులు, పునాదులకు, సిమెంటు, ఇసుక, మెటీరియల్కు అన్నిటికీ సహాయం చేయండి ప్రభా. మీరు సహాయం చేసినందుకే స్తోత్రాలు తండ్రి, కార్యం
దయచేయండి తండ్రి. స్తోత్రం,
స్తోత్రం,
చేస్తున్నందుకే స్తోత్రాలు అయ్యా.
స్తోత్రం,
గొప్ప కార్యాలు జరిగించాయ్యా. నాకు నాయన ముందు ప్రార్థన చేయడానికి సిద్ధమవుతున్న దైవ శాఖలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం.
స్తోత్రం.
మీరే ఆత్మ నడిపింపు కలిగి నడిపించి గొప్ప కార్యాలు మేము చూచుతానికి కృప చూపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
జయానంద సేవకులు తండ్రి,
పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి మీకే వేల కొలది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి.
స్తోత్రాలు, స్తుతి, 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 స్తుతి అడుగుతున్నాం తండ్రి.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమని సెలవిచ్చావు ప్రభా.
అవును తండ్రి, అవును తండ్రి, అయ్యా
ఇదిగో ఈ ఉదయకాల సమయంలో తండ్రి, నీ చిత్త ప్రకారము నీ మందిరమునైన తండ్రి గురించి, కట్టుటకు గురించి ప్రార్థించుటకు మీరు ఇచ్చిన శ్రేష్టమైన తలంపును బట్టి, ఆలోచన బట్టి, నడిపింపును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి.
తండ్రి, స్తోత్రం, స్తోత్రాలు, స్తోత్రాలు,
నిజ దేవుడా, ఇదిగో తండ్రి, మీ నామములో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్న తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి.
స్తోత్రాలు నాయన
నీ దాసుని మీరు బలపరిచినందుకు స్తోత్రాలు.
తండ్రి,
స్పర్జనకు తండ్రి చక్కని స్థలం మీరు ఏర్పాటు చేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ ప్రార్థన చేస్తున్న ఈ స్థలములో అనేక మంది వచ్చి నిజమైనటువంటి దేవుణ్ణి గుర్తెరిగి సత్యమైనటువంటి దేవుణ్ణి ఆరాధించి కొనియాడి మహింపరచుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం.
దయచేయండి,
ప్రాముఖ్యంగా నాయన తండ్రి, ఈ యొక్క ప్రాంతంలో మందిరము కట్టుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దయచేయండి, సహాయం.
ప్రతి వనరులు, ప్రతి ధనము, ప్రతి సమస్యము యేసు నామములో నీ దాసుడికి మీరు ఏర్పాటు చేయుదురుగాక.
అవును తండ్రి, చేయండి తండ్రి, సహాయం చేయండి నాయన.
ఆమేన్,
మీ కృపతో బలపరచుదురుగాక.
ఆమేన్,
ఆమేన్.
నూతన మందిరము ఏప్రిల్ ఏప్రిల్ నెల కల్లా మీరు నీ బిడ్డకి దయచేయుదురుగాక.
దయచేయండి.
ఆమేన్.
అట్టి సహాయం మీరు మాకు దయచేస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు తెలియపరుస్తున్నాము తండ్రి.
కాక సహాయం చేయండి. దయచేస్తున్నాను. వందనాలు స్తోత్రాలు నాయన.
ఇదిగో అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడిన తెలియపరిచిన దేవా, మేము అడిగిన దానికంటే ఊహించిన దానికంటే గొప్ప కార్యం మీరు ఈ ప్రాంతంలో జరిగిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి.
ఇవ్వబడిన తట్టు. అవును తండ్రి, సహాయం అయా జరిగిస్తే స్తుతులు స్తోత్రాలు
ఇదిగో నాయన ప్రభా, మీ దాసుడు నాయన తండ్రి, నాయన ప్రభా విద్యాధర అన్నగారిని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆయన నాయకుడిగా ఉండి మమ్మల్ని బలపరుస్తూ ముందుకు నడిపిస్తున్నాడు తండ్రి.
చేస్తున్నాను తండ్రి. అయా సేవకుడు సేవకుని మాత్రమే నాయన.
ఆయనకి మంచి ఆరోగ్యం దయచేయండి, పరిచర్లో సహాయం దయచేయండి, సేవలో మీరు తోడుగా ఉండండి, రాకపోకల్లో తోడుగా ఉండండి తండ్రి.
అయ్యా సేవకుని మాత్రమే తండ్రి, సేవకుని బలపరచండి,
మీ కృపలో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా ఈ ప్రాంతంలో నేను తండ్రి సేవ చేయబోతున్న మీ యొక్క దాసుడు పాలపర్తి స్పర్జనాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. తన ప్రార్థనకు మీరు జవాబు దయచేసి తను నీ పరిచర్య చేయుటకు నాయన తండ్రి వేగిరి పడుచుండగా మీ కృపతో నడిపించి బలపరచమని ప్రార్థిస్తూ, మా విషయంలో కూడా, నా మందిర విషయంలో నాయన తండ్రి, నా జాబ్ విషయంలో, నా కుటుంబ విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా రాకపోకల విషయంలో మీరు తోడుగా ఉండమని, ప్రాముఖ్యంగా ఈ స్థలంలో తండ్రి మేమందరం కూడా తండ్రి నాయన తండ్రి ప్రార్థన చేసుకుంటూ మీరు నాయన తండ్రి నీ దాసుడికి మందిరము మీరు దయచేయమని దయచేస్తున్నందుకు మీకు వందనాలు తెలియపరుస్తూ మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నా మా తండ్రి.
ఆశీర్వదించండి, అంగీకరించండి, సమస్తం అనుకూలంగా నడిపించండి. దయచేయండి. ఆమేన్,
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్ తండ్రి. దయగల తండ్రి, దాసుడు స్పర్జన్ బ్రదర్ని ప్రభా జీవన బ్రదర్ ప్రార్థన మీరు అంగీకరించారు, ఆలకించారు. ఇది మా ఇంటి కోసం కానీ మేము అడగలేదు నాయన, మా కుటుంబాల అవసరాలకు మేమేం అడగలేదు.
అవును ప్రభు,
మీ మందిరం ప్రతిష్ఠించాలి ఇక్కడ త్వరలో.
అవును తండ్రి,
ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా రక్షణ పొంది ఈ యొక్క మందిరంలో త్వరగా ఏప్రిల్ నెలలో మీ చిత్తమైతే, మరి మీ చిత్తమైతే ఏప్రిల్ నెలలో ప్రారంభించే భాగ్యాన్ని దయచేయండి, సహాయం చేయండి నాయన.
దయచేయండి తండ్రి. అవును ప్రభు,
ఏ ఏ ప్రాంతం నుంచి ఏ దిశ నుంచి వనరులు పంపిస్తారో మీకు తెలుసు నాయన.
అవునయ్యా,
ఎక్కడ వనరులు ఉన్నాయో మీకు తెలుసు నాయన.
అవును,
అమెరికా సహోదరులు చాలా కష్టపడి ప్రయాసపడి చర్చి మందిరం కోసం వనరులు ఇస్తామని చెబుతున్నారు వా తండ్రి. అయా మీరు అప్పు తీసుకునైనా, చేబదులు తీసుకునైనా, అయా వడ్డీకి తీసుకునైనా ఏప్రిల్ నెలలో ఈ ప్రభ ఈ కార్యం తలపెట్టినాం తండ్రి నాయన.
అవునయ్య తండ్రి, అవును తండ్రి,
అనుకోని రీతిగా శుక్రవారం ఉదయకాలమున మీ దాసుడు స్పర్జన్ ప్రభ వారి పరిచర్య నాకు జ్ఞాపకం చేశారు తండ్రి నాయన.
అవును తండ్రి,
కాజ గ్రామంలో వారి పనిని పరిచర్ని దీవించండి నాయన. ఆయా బ్యాంకులో వారు ఫోన్ చేస్తున్నారంటే అప్పులు తీర్చమని, ఆయా అప్పులు తీర్చుకునే భాగ్యాన్ని కూడా దయచేయండి నాయన.
దీవించండి ప్రభు. అవును తండ్రి, దయచేయండి తండ్రి.
వారికి ఉన్న ఆదాయము, మాకున్న ఆదాయము, వారికి ఉన్న పని, వారికి వచ్చే సమస్త విషయాల్లో తోడుగా ఉండండి నాయన.
అవును తండ్రి,
సహాయం చేసి దీవించండి నాయన. దయా దేవుని సంఘము, సజీవగల దేవుని సంఘము ఈ ప్రాంతంలో త్వరగా కట్టుకోవటానికి దయా మీ దాసులు చాలామంది ఉన్నారు నాయన. వాళ్ళ ద్వారా మీరు ప్రేరేపించి త్వరగా మరి వీరును, అలాగే జయానంద గారు ప్రకాష్ నగర్లో కూడా ఇరువురు కూడా అయా మీ చిత్తమైతే అయా మా తండ్రి సాయంకాలం కూడా ప్రకాష్ నగర్ వెళ్ళి అక్కడ ఆ స్థలం విషయంలో ప్రార్థన చేసే భాగ్యాన్ని కూడా దయచేయండి నాయన.
అవును దయచేయండి తండ్రి. స్తోత్రమయ్యా.
సహాయం చేయండి నాయన.
అవును
చిన్న మందిరం నాయన, చిన్న మందిరం తండ్రి. మీ చిన్న ఇల్లు ఇంటిని కట్టుకోవటానికి మీ ప్రభా ఇక్కడ ఉదయకాల సమయంలో వచ్చాం మంగళవారం పూట మా తండ్రి.
అవునయ్యా,
అయా స్పర్జన్ పరిచర్య తెలుసు, వారికి ఉన్నటువంటి ఆదాయ అన్నీ కూడా తెలుసు నాయన.
అవునయ్యా,
ఎంతో కష్టపడి ప్రయాసపడి పనిచేస్తున్నారు తండ్రి. వారిని, వారి కుటుంబాన్ని, వారి పరిచయాన్ని దీవించండి నాయన. వారి ఇచ్చిన బిడ్డల సహాయ సాటి అయిన సహకారిని అయా దీవించండి నాయన. వారికి ఇచ్చిన పిల్లల్ని, ఆస్తిని, స్వాస్థ్యాన్ని దీవించండి నాయన.
అవును ప్రభా, దీవించండి తండ్రి.
జయానంద్ గారు యవనస్తుడు కూడా అయా ఉద్యోగం చేసుకుంటూ కష్టపడి ప్రయాసపడుకుంటూ ఆయన వారు చేస్తున్న వృత్తిని బట్టి కూడా మీకే స్తోత్రాలు తండ్రి. అయా వారికి ఇచ్చిన సాటి అయిన సహకారాన్ని చెల్లిమ్మని బట్టి కూడా వందనాలు తండ్రి.
స్తోత్రము తండ్రి,
వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి కూడా వందనాలు స్తోత్రాలు తండ్రి.
స్తోత్రము, వందనాలు
వారి యొక్క ఉద్యోగాన్ని దీవించండి, వారి పరిచయాన్ని దీవించండి, వారి హస్తాన్ని ఇంకనూ బలపరచండి నాయన.
తండ్రి, దీవించండి తండ్రి. అవును ప్రభా,
అనేక మందికి నీ బిడ్డలకు సహాయంగా ఉంటూ తిరిగి మేము వారి సహాయం తిరిగి తీర్చుకునే భాగ్యాన్ని దయచేయండి, దీవించి తోడుగా ఉండమని.
అవును, అవును,
ఈ రోజంతా, ఈ వారంతా అన్ని విషయాలు దీవించండి. నన్ను, నా కుటుంబాన్ని, మా పరిచయాన్ని దీవించండి నాయన.
అవును,
షుగర్తో బాధపడుతున్నాను తండ్రి, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి.
దయచేయండి.
ఇంకెవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళని స్వస్థపరచండి. బాలస్వామిని పిలిచాం కానీ ఎవరిని పంపించాలో మీకు తెలుసు నాయన.
అవును ప్రభా,
సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి. సమస్తాన్ని ఎవరైతే మీ నామాన్ని బలపరుస్తారో వారిని నేను బ బలపరుస్తాను అంటున్నారు కదా, వాళ్ళని బలపరచమని దీవించి తోడు తోడునేడుగా ఉండి సహాయం చేయమని అందరం ఐక్యతో దేవుని సంఘములు, క్రీస్తు సంఘములు, సజీవం గల దేవుని సంఘములు అభివృద్ధి చేయటానికి, పాటుపడటానికి, ప్రయాసపడటానికి నాకు మాకు అందరికీ తగిన శక్తి, బుద్ధి, బలము, జ్ఞానమును, ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇప్పుడు ఎల్లప్పుడూ దయచేయమని, దీవించి తోడుగా ఉండమని, సహాయం చేయమని, సమస్తం కూడా సమస్తం కూడా మీ నామాన్ని బలపరిచే భాగ్యాన్ని దయచేయండి.
అవును
అందువల్ల మా యొక్క కుటుంబాలు మీరు బలపరచమని సహాయం చేయమని, యేసుక్రీస్తు యొక్క మహా ఐశ్వర్యాన్ని బట్టి మా ప్రతి అవసరాలు తీర్చమని, సహాయం చేయమని, తోడుగా ఉండమని మా రక్షకుడు, మా ప్రభు, మీ ప్రియుడు, శ్రేష్ఠుడైన యేసు క్రీస్తు ప్రభు నామములో దైవజనుడు స్పర్జన్ గారిని అడిగినా, మరి జయానందం గారు అడిగినా ప్రతి అవసరాలకు దీవించమని, తోడుగా ఉండి సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున సమస్తమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
అవును తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.